నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో ఉన్న శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలకు రాజమహేంద్రవరానికి చెందిన వాసవి క్లబ్ సభ్యులు తమ్మన సూర్యప్రకాష్ టేబుల్స్ బెంచ్లతో పాటు విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ, రాజమహేంద్రవరంలో స్థిరపడిన తమ్మన సూర్యప్రకాష్ తన స్వస్థలమైన మురమండ గ్రామంలో సేవా తత్పరతతో ఆదర్శ ఆశయాలతో నిర్వహించే శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సౌకర్యాలు కల్పించిన సూర్యప్రకాష్ ను అభినందనలు తెలుపుతున్నామన్నారు. పాఠశాల నిర్వాహకులు గారపట్టు రామకృష్ణ, నెక్కంటి శ్రీనివాస్, గున్నం సతీష్ మాట్లాడుతూ తమ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కావాలని అడగ్గానే వెంటనే సౌకర్యాలు కల్పించిన తమ్మన సూర్యప్రకాష్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం వాసవి క్లబ్ అధ్యక్షులు శ్రీకాకొల్లి రాఘవ, జిల్లా గవర్నర్ ఇందూరి రాఘవ, విద్యాభారతి ఆంధ్రప్రదేశ్ సహ కార్యదర్శి వెంకట ఆనంద్, లక్కవరం కార్యదర్శి మంగెన నరసింహారావు, చెరుకూరి హరేరాం, ముత్యాల పాపారావు, చొప్పెర్ల మాణిక్యాలరావు, భజన వెంకన్నబాబు, ఉదయ్, వాసవి క్లబ్ సభ్యులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
అటు సరస్వతీ మాత ఇటు దుర్గామాత ఒక చోట కలిసినట్టుగా ఉంది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో వచ్చిన పెద్దలకి సరస్వతి విద్యాపీఠం, విద్యాభారతి సంబంధించిన కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను.
ఊరొచ్చేద్దాం దగ్గరికి వెళ్తే.
ఈ మురమండ పాఠశాల అనేక సంవత్సరాల నుంచి విద్యారంగంలో ఇక్కడ ఈ ప్రాంతం సేవలు అందిస్తుంది. అట్లాగే విద్యాభారతి అఖిల భారత స్థాయిలో విద్యారంగంలో సేవలు అందిస్తున్న సంస్థ. దానికి అనుబంధంగా అనేక రాష్ట్రాల్లో ఈ పాఠశాలలు నిర్మించబడుతున్నాయి. ఉదాహరణకి మన రాష్ట్రంలో విద్యాభారతి ఆధ్వర్యంలో 160 పాఠశాలలు నిర్మించబడుతున్నాయి. ఇది ఒక విషయం. అంటే అఖిల భారత స్థాయిలో విద్యాభారతి కేవలము అన్ని పాఠశాలలాగే చదువు చెప్పడము, ఆ సిలబస్ను పూర్తి చేయడము, ర్యాంకులు తెప్పించడంతో పాటుగా ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ముందు తరాలకి అందించడం ద్వారా చక్కటి దేశభక్తులుగా సమాజంలో తమ బాధ్యతను తాము గుర్తించే పౌరులుగా తీర్చిదిద్దాలనే సత్సంకల్పంతో ఈ పాఠశాలలు ప్రారంభించబడ్డాయి. ఈ పాఠశాలన్నీ కూడా అటు గవర్నమెంట్ పాఠశాలలు కాదు, అట్లాగే ఒక కార్పొరేట్ రంగంలాగా ఒక వ్యాపారం కోసం పెట్టిన పాఠశాలలు కావు. ఎట్లాగైతే వాసవి క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు సమాజంలో చేస్తుందో, విద్యాభారతి విద్యారంగంలో ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈ పాఠశాలన్నీ కూడా సమాజ పోషితాలు. సమాజ పోషితాలు అంటే ఇక్కడ చేరిన విద్యార్థులు చెల్లించే అతి స్వల్పమైన ఆ శుల్కాలు, ఫీజులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పనిచేస్తున్న ఆచార్యులకు ఇచ్చినప్పటికీ కూడా ఈ యొక్క మంచి పాఠశాల నడపాలి ఈ పోటీ ప్రపంచంలో, ఈ పోటీ సమాజంలో అన్నప్పుడు మనందరికీ తెలుసు, వాటికి అనేక వసతులు అవసరం అవుతాయి.
ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will సందర్భంగా వారు ఉదయం నుంచి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ పాఠశాలలో సరస్వతి శిశు మందిర్లో మరి పర్మనెంట్ ప్రాజెక్టులో భాగంగా టాయిలెట్స్ నిర్మాణము, అదేవిధంగా బెంచెస్, మంచి కార్యక్రమం చేపట్టినటువంటి టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సరస్వతి శిశు మందిర్ మా భువనగిరిలో కూడా, మా ప్రాంతంలో, నేను పుట్టిన ప్రాంతంలో కూడా సరస్వతి శిశు మందిర్ ఉంది. చాలా అద్భుతంగా, అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో మా ఊర్లో ఉందండి. దానికి సంబంధించిన పర్మనెంట్ ప్రాపర్టీస్ ఒక 6 ఎకరాల ల్యాండ్ కూడా మన సరస్వతి శిశు మందిర్లో ఉంది. మరి వేదిక మీద ఉన్నటువంటి గవర్నరు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో జననీ జన్మభూమి అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏంటంటే మనం ఎక్కడో వ్యాపార నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం ఏదో ఒక ప్రాంతంలో మనం నివసిస్తూ ఉంటాము. కానీ ఈ 2020 సంవత్సరంలో మనం పుట్టినటువంటి గ్రామంలో, చదువుకున్న పాఠశాలలో కానీ, చదువుకున్న గురువు కానీ, అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక సొంత గ్రామంలో ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలని మనం నిర్ణయించడం జరిగింది. మరి నిజంగా కూడా సూర్యప్రకాష్ గారు, తమ్మన సూర్యప్రకాష్ గారు మరి వారి సొంత గ్రామంలో, వారి సొంత ఇక్కడ పాఠశాలలో మరి పర్మనెంట్ ప్రాజెక్టులు సహకారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఊర్లో నుంచి వెళ్ళగానే మర్చిపోతారు ఆ ప్రాంత వాసులైనా అక్కడ ఉన్నటువంటి వారినైనా, కానీ సొంత గ్రామం గుర్తుపెట్టుకొని మరి ఈ ప్రాంతానికి సేవ చేసినటువంటి తమ్మన సూర్యప్రకాష్ గారికి నిజంగా అభినందనీయం. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు సూర్యప్రకాష్ గారు. మరి ఇలాగే రాబోయే కాలంలో మరి మీ సొంత గ్రామానికి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాను. మరి ఈ సంవత్సరం డిసెంబర్ లోపల ఇంకేమైనా పర్మనెంట్ ప్రాజెక్టులు మీ ద్వారా చేపడితే ఒక 30% వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మేము మ్యాచింగ్ ఫండ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మరి టీంకు నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి చాలా మంది మరి ఐఈసీ ఆఫీసర్లు, వాసవి క్లబ్ నాయకులు అందరూ వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా వాసవి క్లబ్ అంటేనే సేవ, సేవ అంటేనే వాసవి క్లబ్. ఇందులో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటారు, కానీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసినటువంటి సంస్థ. మరి ఇలా పర్మనెంట్ ప్రాజెక్టులు, సమాజానికి ఉపయోగపడేటువంటి పర్మనెంట్ ప్రాజెక్టు కార్యక్రమాలు చేపట్టడం వాసవి క్లబ్కే దక్కిందని చెప్పని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.